హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, పొన్నగంటి కూర ఎంత బాగా ఫ్రెష్గా వచ్చిందో. ఈ ఫ్రిడ్జ్లో మొలిసిందండి. Dragon fruit, white dragon fruit ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్లో మొలిసింది. అది మనం వేయలేదు, చిన్న కాడ వచ్చినా మొలుస్తాయండి. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నామండి పప్పులో వేసుకుంటాకి. ఎంత హెల్తీగా ఉంది చూడండి. ఆకు కూడా చాలా పెద్ద ఆకు వచ్చిందండి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా చూడండి. ఇది ఇవాళ పప్పులో వేసుకుందాం. ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసారా ఆకుకూర ఇలాగా సుత్త ఇనిపేసుకుంటే మళ్ళీ మనకి చిగురు వస్తుందండి. ఆ కింద వరకు పడిపోయింది చూసారా, అంత పొడవు ఎదిగింది కాళ్ళు. పొన్నగంటి కూర చాలా బాగుందండి. ఇవన్నీ కింద కింద ఎంత మనం హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా కింద పడిపోయినాయి. ఇదిగోండి పొడవుగా ఎంత ఎదిగింది చూసారా. ఇదిగోండి కింద అన్ని తీసేద్దాం. తీస్తే మనకి మళ్ళీ చిగుర్లు వస్తాయి. అయినా ఈ ఫ్రిడ్జ్లో తీసేస్తానండి, వేరే దగ్గర పాతాను. మన డ్రాగన్ ఫ్రూట్కి బలం ఉండదు. ఇప్పుడు అసలే సీజన్ కదండి, కాసే క్రాప్ వచ్చే సీజను. ఇలాంటప్పుడు ఇలాంటి మొక్కలు ఏమి ఉండకూడదండి, డ్రాగన్ ఫ్రూట్కి బలం ఉండదు. తీసేస్తాను. అది ఎంతలో అదే మొలిసింది కదా అని ఉంచాను. ఇదిగోండి కిందవన్నీ తీస్తున్నాను. మళ్ళీ ఆ మొదలకి పీకేసి వేరే టబ్బులో వేస్తానండి. వేలుతో వేస్తే మనకు వచ్చేస్తాయి, వేలుతో పాతేసుకోవాలి. కింద వరకు గచ్చు వరకు వచ్చేసింది కాడలు చూసారా. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది హార్వెస్ట్ చేస్తున్నాను పొన్నగంటి కూర. ఇంకా ఇది మొదలు ఇక్కడ ఉందండి, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది పీకేసి మనం వేరే టబ్బులో వేయాలండి. ఇంకా అలాగా ఫ్రిడ్జ్ అంతా వచ్చేస్తుంది, ఒక్క దిక్కున కాడ వచ్చిందంటే వేర్లు. అందువల్ల ఇది పీకేసి వేరే దాంట్లో వేస్తానండి. చూసారా మన పొన్నగంటి కూర ఇంత వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇది మనకి పప్పులో సరిపోద్ది చూడండి. అలాగే కర్బూజా కూడా వచ్చేసిందండి మన మిద్దె తోటలో. ఇదిగోండి కర్బూజా విత్తనం పడి మొలిచిందని నేను వేయలేదు. మనకి విత్తనం పడితే అన్ని మొక్కలు వచ్చేస్తాయండి. బలానికి ఎరువు వేస్తాం కదా మనం, కర్బూజా తినేసి పడేస్తుంటాం కదా, అందులో విత్తనాలు పడి కాయ వచ్చింది. అదే మొక్క మొలిసి కాయ వచ్చింది. ఇది పొన్నగంటి కూర అంటే ఇంత హార్వెస్ట్ చేసామండి. చూసారు కదండి ఈరోజు వీడియో, మన పొన్నగంటి కూర హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.